సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మనమైతే రాజమండ్రి తాడితోటలో పిఎస్వి కాంప్లెక్స్ తూర్పు గేటు శ్రీ అంబికా ఎంటర్ప్రైజెస్ లో ఉన్నామండి. మన ఛానల్లో ఆల్రెడీ వ్యాపారం చేస్తున్న వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉన్నారు కదండి. ఈ వీడియో కింద లాంగ్ వీడియో లింక్ ఇచ్చాను. ఈ షాప్ లో నైటీల దగ్గర నుంచి సారీ ఫాల్స్ వరకు అన్ని ఉన్నాయి. కింద లాంగ్ వీడియో చూడండి. ఇప్పుడు ఈ నైటీలు స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్ మన దగ్గర?
స్టార్టింగ్ వచ్చేసి 95.
95 రూపాయలు. చూడండి, దగ్గర నుంచి కూడా చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయండి. క్వాలిటీ మంచి క్వాలిటీ కాదనుకోకండి, వీళ్ళే ఓన్ గా తయారు చేస్తారండి. 95 రూపాయలు కదా, చీప్ క్వాలిటీ అయితే అనుకోకండి. చూడండి, అన్ని డిజైన్స్ ఉంటాయండి. సార్, ఈ కట్ట మొత్తం తీసుకోవాలి.
కట్టకి 30 వస్తాయండి. 95 రూపాయలు అండి రేట్.
సార్, షాప్ దగ్గరికి వస్తే 15 ఇస్తారా?
15 కూడా ఇస్తాం.
మీరు ఒకవేళ షాప్ దగ్గరికి వస్తే ఇందులో 15 నైటీలు తీసుకోవాలి, 95 రూపాయలు పడుతుంది. Next sir.
Next వచ్చేసి ఇది వచ్చేసి రేట్ 120 అండి. Pure cotton.
Okay.
Pure cotton లో 120 అండి రేట్.
ఓకే.
ఇది వచ్చేసి 135 అండి.
ఓకే, 135.
135 అండి. ఇది వచ్చేసి 145 అండి.
145. ఓన్ గా తయారు చేస్తారండి. సూపర్ క్వాలిటీతో ఉంటాయి ఇక్కడ.
సూపర్ క్వాలిటీ అండి. స్టార్టింగ్ ఇదిగోండి, రజ్వాడి 155, 150 అండి.
150 ఇవి.
150. ఇందులోనే యూనివర్సల్ రజ్వాడి 155 అండి. ఇదిగోండి, యూనివర్సల్ ప్రోసిన్ క్వాలిటీ 155.
మధ్యవర్తులు ఎవరూ లేకపోవడం వల్ల, వీళ్ళే ఓన్ గా తయారు చేయడం వల్ల మనకి ఈ రేటుకి అయితే వస్తాయండి. వ్యాపారం చేసుకునే వాళ్ళు తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి.
ఇదిగోండి, ఇది హజరక్ నైటీస్ 158 అండి.
158. బట్ చాలా బాగున్నాయండి. క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది.
ఇదిగోండి, రజ్వాడిలోనే 155 అండి.
కింద లాంగ్ వీడియో ఇచ్చాను, ఒక్కసారి చూడండి.
ఇదిగోండి, బాందిని 158 బాందిని.
ఓకే.
ఇదిగోండి, షిబోరి ప్రింట్ 158
ఓకే.
కూడా ఉన్నాయండి. లంగాలు వచ్చేసి 93 రూపీస్ రేట్ అండి.
93 రూపాయలు.
93 రూపాయలు అండి.
ప్యూర్ కాటన్ కదా సార్?
ప్యూర్ కాటన్ అండి, పాప్లిన్ అండి. Number 1 quality.
ఒకటి ఓపెన్ చేయండి సార్. ఇది 93 రూపాయలంట. హోల్సేల్ షాప్ కాబట్టి మనకి ఈ ప్రైస్ కి వస్తున్నాయండి. ఈ లంగాలు కూడా వాళ్ళే ఓన్ గా తయారు చేయడం వల్ల మనకి ఈ ప్రైస్ కి అయితే వస్తున్నాయండి. చూడండి.
ఎక్సెల్ అండి.
ఓకే.